Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే వల్లి అయితే చాలా కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏటి చేయాలి? ఆ బండ సచ్చినోడు చెప్పినట్టు చేయకపోతే 10 లక్షలు ఇచ్చేయమంటున్నాడు. అంతేకాకుండా నేనే వాళ్ళిద్దరికీ రాయబారం నడిపానని ఇంట్లో అందరికీ చెప్తానని చెప్తున్నాడు. అదే కానీ జరిగితే మామయ్య గారు నన్ను బ్రతకనివ్వరు, నా కాపురం కూలిపోతుంది. వస్తే అమ్మ ఎంత పని చేసావే అని అనుకుంటూ, లేదు ఏదో ఒకటి చేసి ఈ అమూల్య మనసు మార్చి ఆ బండ సచ్చినోడి ప్రేమలో పడేలా చేయాలి. ఎక్కడ ఈ అమూల్య అని వెతుకుతూ ఉంటుంది. అమూల్య ఒకచోట కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. చదువుకుంటుందా? ఇప్పుడు ఎలాగైనా అమూల్యని ఆ బండ సచ్చినోని ప్రేమలో పడేలా చేయాలి అని అనుకుని అమూల్య దగ్గరికి వెళ్తుంది. ఏంటమూల్య చదువుకుంటున్నావా? అవును దినా, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, అందుకే ప్రిపేర్ అవుతున్నాను. ప్రిపేర్ అవ్వు అమూల్య, బాగా ప్రిపేర్ అవ్వు అని అంటూ ఉంటే విశ్వ మేడ మీద ఉండి చూస్తూ వల్లికి సైగలు చేస్తూ ఉంటాడు. ఇక వల్లి, అమూల్య నిన్నొక విషయం అడగొచ్చా? ఏంటో అడుగొదినా అని అనగానే, మొన్న ఆ విశ్వగాడు నీకు I love you చెప్పాడని చెప్పావు కదా, దాని గురించి ఏం ఆలోచించావు అని అడుగుతుంది. అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు చూస్తూ ఉంటే, అదే అమూల్య అలా చూస్తావేంటి? నేనేమంటున్నానంటే వాడు మనిషి మంచోలాగే కనిపిస్తుంది, చూడ్డానికి మొరటిగా కనిపించిన మనసు మాత్రం మంచిదే అమూల్య. ఇప్పుడు నువ్వు ఆ విశ్వాన్ని కానీ పెళ్లి చేసుకున్నావనుకో, అదే చేసుకున్నావే అనుకో, మీ రెండు కుటుంబాలు కలిసిపోతాయి, ఇక ఏ గొడవలు ఉండవు. ఒక్కసారి ఆలోచించవచ్చు కదా అమూల్య అని అనగానే అమూల్యకి చాలా కోపం వస్తుంది. వదిన, ఇంకొకసారి వాడి గురించి నా ముందు మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అనగానే వల్లి ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇదంతా కూడా విశ్వ చూస్తూ కోపంగా చూస్తూ ఉంటాడు. అదేంటమూల్య, నేనేదో మాట వరుసకు అడిగానంతే, మాట వరుస కూడా వాడి గురించి నా ముందు మాట్లాడొద్దుదినా. ఆ రోజే నాన్నతో అన్నయ్యలతో చెప్పి వాడంతా తేల్చేదాన్ని, కానీ ఈ రెండిండ్లకి గొడవలవుతాయని ఆగిపోయాను. ఇంకొకసారి వాడి గురించి నా ముందు ఇలా మాట్లాడినా నేను ఊరుకోను. ఇంకోసారి వాడు నాకు ఎదురుగా వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేను ఊరుకోను. ఏదైతే అదే అయ్యింది, ఈసారి మా నాన్నతో అన్నయ్యలతో చెప్తాను అని అమూల్య కోపంగా విశ్వ వినేటట్టే మాట్లాడుతుంది.
అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోగానే విశ్వ అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. వసే అమూల్య, నువ్వు నిజంగా ఆ రామరాజు కూతురు అనిపించావు కదే, కానీ నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక వల్లి అయితే విశ్వ వైపు చూసి ఏం వినడం లేదు అని సైగలు చేస్తూ ఉంటుంది. సరే సరే అని విశ్వ అనుకుంటాడు. విశ్వ ఎలాగైనా అమూల్యని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని రామరాజు కుటుంబం పైన పగ తీర్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. వల్లి చాలా టెన్షన్ పడుతూ ఆ బండ సచ్చినోడు చెప్పినట్టు అమూల్యని వాడి ప్రేమలో పడేయాలని చూశాను. ఇప్పుడు అమూల్య నా మాట వినడం లేదు, వాడేం చేస్తాడో ఏంటో అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే విశ్వ వల్లికి ఫోన్ చేస్తాడు. మళ్ళీ ఈ బండ సచ్చినోడే ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు వీడికి ఏం చెప్పాలి, మళ్ళీ ఇంకేం పని చేయమంటాడో ఏంటో అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు, ఇందాక నువ్వే చూసావు కదా, అమూల్య అస్సలు మాట వినడం లేదు, అమూల్య చాలా మంచిది, తనని వదిలేసేయ్ అని అనగానే, ఏంటి వదిలేది, వదిలేయడానికేనా 10 లక్షలు ఇచ్చి మా మధ్య రాయబారం నడపమని చెప్పింది అని అనగానే వల్లి షాక్ అయిపోతుంది. ఇదిగో చూడు, మా అమ్మతో చెప్పి ఎలాగైనా నీ 10 లక్షలు నీకు ఇచ్చేస్తాను, కానీ అమూల్య జోలికి మాత్రం రావద్దు అని వల్లి అంటూ ఉంటే, నాకు అర్థమైంది నువ్విక అమూల్య విషయంలో ఏమీ చేయలేవని, అందుకే ఇక నేను నా రూట్లో ప్రయత్నిస్తాను అని అనగానే వల్లి షాక్ అయిపోతుంది. ఏంటి నీ రూట్లో ప్రయత్నిస్తావా, ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే, అదంతా నీకు అనవసరం, అమూల్యని మంచిగా మాట్లాడి దాన్ని పెళ్లి చేసుకోవాలని చూశాను, కానీ అది మాట వినడం లేదు, అందుకే అడ్డదారిలో దాన్ని పెళ్లి చేసుకోవడమే బెటర్ అని అంటూ ఉంటే వల్లి షాక్ అయిపోతుంది. అడ్డదారా, ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే, ఏముంది, ఆ అమూల్యని పెళ్ళికి ముందే నా దాన్ని చేసుకున్నాననుకో చచ్చినట్టు నా కాళ్ళ దగ్గరే పడుంటుంది, అప్పుడు నన్ను పెళ్లి చేసుకోక తప్పదు అని అనగానే వల్లి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? లేదు, నేను దీనికి ఒప్పుకోను, అమూల్య చాలా మంచి అమ్మాయి, అమాయకురాలు, తన జీవితాన్ని అన్యాయం చేస్తానంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? ఈ విషయం మా మామయ్యతో చెప్తాను అని అనగానే విశ్వ, ఏ ఏంటి చెప్పేది, నోరు మూసుకొని నేను చెప్పేది విను.
లేకపోతే తెలుసు కదా నువ్వే నాకు అమూల్యకి మధ్య ప్రేమ రాయబారం నడిపావని, నా దగ్గర 10 లక్షలు కూడా తీసుకున్నావని చెప్తాను అని అనగానే వల్లి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆలోచిస్తూ ఏం చేయాలో చెప్పు అని అంటూ ఉంటే ఇక విశ్వ, అమూల్య కాలేజీకి వెళ్ళేటప్పుడు తనకి ఎలాగైనా నువ్వు మత్తు మందు ఇవ్వాలి, అమూల్య తాగే దాంట్లో ఎలాగైనా నువ్వు మత్తు మందు కలిపి ఇవ్వాలి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను అని అనగానే వల్లి షాక్ అయిపోతుంది. మత్తు మందా? లేదు నేను ఇవ్వను అని అంటూ ఉంటే తెలుసు కదా ఏం చేస్తాను అని అంటాడు. ఇక వల్లి సరే ఇస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి? వాడు చెప్పినట్లు చేస్తేనేమో పాపం అమూల్య జీవితం అన్యాయమైపోతుంది, చేయకపోతేనేమో నా కాపురం కూలిపోతుంది, అయ్యో ఏం చేయాలి భగవంతుడా అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అమూల్య రోజులాగానే కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటుంది. అప్పుడే విశ్వ వల్లికి సైగలు చేస్తూ ఎలాగైనా అమూల్యకి మత్తు మందు ఇవ్వమని చెప్తాడు. వల్లి సరే అని అమూల్య చేత ఆ మత్తు మందు తాగించాలి అని అమూల్యకి జ్యూస్లు కడుపుతున్నట్టు నటించి జ్యూస్లో మత్తు మందు కలిపి, అమూల్య కాలేజ్కి వెళ్తున్నావా, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని అనగానే, అదేంటదినా ఎప్పుడూ లేంది నాకు కొత్తగా జ్యూస్ ఇస్తున్నావేంటి అని అంటూ ఉంటే, అదే అమూల్య ఎగ్జామ్స్ అని చెప్పావు కదా, పైగా నువ్వు టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదు, ఇప్పుడు ఈ జ్యూస్ తాగి వెళ్తే ఇంకా ఎనర్జీ ఉంటుంది, ఎగ్జామ్ కూడా బాగా రాస్తావు, తాగు అమూల్య అని బలవంతం చేయడంతో సరే వదిన thank you అని అమూల్య మత్తుమందు కలిపిన జ్యూస్ని తాగుతుంది. అది చూసి విశ్వ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. సరే వదిన నేను వెళ్ళొస్తాను అని అమూల్య కాలేజ్కి బయలుదేరుతుంది. ఇక విశ్వ, వెళ్ళవే, ఈరోజు నువ్వు మళ్ళీ ఇంటికి ఎలా వెళ్తావో చూడు, చచ్చినట్టు నా కాళ్ళ దగ్గర పడేలా చేసుకుంటాను అని విశ్వ అనుకొని అమూల్య వెనకాలే కారులో బయలుదేరతాడు. అమూల్య కాస్త దూరం వెళ్ళేసరికే మత్తు వస్తూ ఉంటుంది. కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇదేంటి నాకు తల తిరిగినట్టు అనిపిస్తుంది, ఏమైంది నాకు అని అమూల్య ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతూ ఉంటే అప్పుడే విశ్వ వచ్చి అమూల్యని పట్టుకుంటాడు. అమూల్య ఇక మత్తుతో పడిపోయి స్పృహ లేకుండా ఉంటుంది. స్పృహ లేని అమూల్యని విశ్వ కారులో ఎక్కించుకొని తన గెస్ట్ హౌస్కి తీసుకెళ్తూ ఉంటాడు.
అప్పుడే విశ్వ వెళ్తున్న కార్ వెనకాలే నర్మదా కూడా క్యాబ్ బుక్ చేసుకొని తన ఆఫీస్ వర్క్పై వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే అందులో విశ్వ ఉండడం, విశ్వ పక్కనే ఒక అమ్మాయి ఉండడం నర్మదా గమనిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, వాడు విశ్వ కదా, విశ్వ పక్కన ఎవరో అమ్మాయి ఉందేంటి? ఆ అమ్మాయి ఎవరై ఉంటుంది? సరిగ్గా గుర్తు దొరకడం లేదు అని అనుకుంటూ నర్మదా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగానే పక్కన ఆ అమ్మాయి ఫేస్ క్లారిటీగా కనిపిస్తుంది. విశ్వ పక్కన ఉంది అమూల్య. అది కాకుండా అమూల్య స్పృహలో ఉండదు. అది చూసి నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, తను అమూల్య కదా, అమూల్య విశ్వ దగ్గర స్పృహ లేకుండా ఉండడం ఏంటి? వీడు అమూల్యని ఏం చేయడానికి తీసుకెళ్తున్నాడు అని అనుకొని, అన్న ఆ కార్ని ఫాలో అవ్వండి అని చెప్తుంది. ఇక ఆ క్యాబ్ అతను కూడా విశ్వ వాళ్ళ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. విశ్వ తన గెస్ట్ హౌస్కి రాగానే కార్ని స్టాప్ చేసి స్పృహలో లేని అమూల్యని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇదంతా కూడా నర్మదా దూరంగా ఉండి గమనిస్తుంది. డౌట్ లేదు, వీడు అమూల్య జీవితం నాశనం చేయడానికే తీసుకొచ్చాడు, ఎలాగైనా అమూల్యని కాపాడుకోవాలి అని అనుకొని ఇక క్యాబ్ అతన్ని పంపించేసి నర్మదా అయితే ఇక ఆ గెస్ట్ హౌస్లోకి వస్తూ ఉంటుంది. విశ్వ అమూల్యని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ పైన పడేసి స్పృహలే లేని అమూల్యని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇదంతా నర్మదా కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక విశ్వ నవ్వుతూ, వసే అమూల్య, నిన్ను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి సాఫ్ట్గా నా ట్రాప్లో పడేసుకోవాలని, మీ కుటుంబం మీద మీ అన్నయ్య మీద పగ తీర్చుకోవాలని అనుకున్నాను. కానీ నేను ఎంత ట్రై చేసినా నువ్వు నా ట్రాప్లో పడలేదు. ఆఖరికి ఆ తింగరి వచ్చి వల్లిని రాయబారిగా వాడుకున్నాను. కానీ అది కూడా ఏం చేయలేకపోయింది. కాకపోతే ఈరోజు నువ్వు కాలేజ్ నుండి వచ్చేటప్పుడు నీకు మత్తు మంది ఇచ్చి పంపించమని చెప్పాను. ఆ ఒక్క పని మాత్రం సరిగ్గా చేసింది అని విశ్వ అమూల్యతో మాట్లాడుతూ ఉంటే ఇదంతా నర్మదా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వల్లి ఇంతకు తెగించిందా? పాపం అమూల్య జీవితం నాశనం చేయాలనుకుందా? ఎలాగైనా అమూల్యని కాపాడుకోవాలి అని అనుకుంటుంది. అప్పుడే విశ్వాకి ఏదో ఫోన్ కాల్ రావడంతో మాట్లాడడానికి బయటికి వెళ్తాడు. ఇక నర్మద ఎలాగైనా అమూల్యని కాపాడాలి అని పరిగెత్తుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తుంది. స్పృహలో లేని అమూల్యని చూసి, అమూల్య అమూల్య లే అమూల్య, కళ్ళు తెరువు అని అంటూ ఉంటే అమూల్య స్పృహలో ఉండదు. అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని అమూల్య మొహం పైన నీళ్లు చల్లుతుంది.
దాంతో అమూల్య ఒక్కసారిగా స్పృహలోకి వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి నర్మద తన దగ్గరే ఉండడం చూసి, వదినా నేను ఎక్కడున్నాను అని అడుగుతుంది. అప్పుడు నర్మద, అమూల్య ఇప్పుడు మనం చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాం. ఆ విశ్వగాడు నీ జీవితం నాశనం చేయడానికి నీకు మత్తు మందిచ్చి ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అమూల్య, పద పారిపోదాం అని నర్మద అమూల్యని తీసుకొని పారిపోతూ ఉంటే అప్పుడే విశ్వ వాళ్ళకి అడ్డుగా వస్తాడు. విశ్వ నర్మదాని అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కోపంగా, ఏంటే మేం చేసే ప్రతిదానికి అడ్డుపడుతున్నావు, ఆ రామరాజు గాడి కుటుంబాన్ని ఎప్పటికెప్పుడు దెబ్బతీయాలని చూసినప్పుడల్లా ముందుండి దాన్ని అడ్డుకుంటున్నావు, ఆ కుటుంబాన్ని కాపాడుతున్నావు. కానీ ఈరోజు అలా జరగనివ్వను. ఈరోజు ఆ రామరాజు కూతుర్ని నా సొంతం చేసుకొని నా కాళ్ళ దగ్గర పడేసుకుంటాను. వాళ్ళు మా కుటుంబానికి చేసిన ద్రోహానికి ప్రతీకారం తీర్చుకోబోతున్నాను అని అనగానే, చూడు విశ్వ, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. పాపం అమాయకురాలైన అమ్మాయి జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావు, చాలా పెద్ద తప్పు విశ్వ అని అంటూ ఉంటే, ఏంటే తప్పు అని నర్మదాని తోసేసి అమూల్యని తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే నర్మద అక్కడే ఉన్న ఒక కర్రతో విశ్వ తలపై గట్టిగా కొట్టేస్తుంది. దాంతో విశ్వ ఒక్కసారిగా అక్కడే కుప్పకూలిపోయి పడిపోతాడు. ఇక నర్మద, అమూల్య పద పారిపోదాం అని అమూల్యని తీసుకొని పారిపోతూ ఉంటే విశ్వ అక్కడే ఉన్న తన మనుషులతో, రేయ్ వాళ్ళని పారిపోనివ్వకండ్రా, వాళ్ళ ప్రాణాలైనా తీయండి, అంతేకాని పారిపోవద్దు అని అనగానే ఇక రౌడీలు నర్మదా అమూల్య వెంట పరిగెడుతూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.